కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్ రోడ్డున పడ్డాడు. మాజీ మంత్రి పితాని ఎమ్మెల్యే కామెంట్స్. కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచిందని అసత్య ప్రచారాలు జగన్ మానుకోవాలని హితవు పలికారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ జనసేనలోకి చేరుతున్నారని, జగన్ తట్టుకోలేకపోతున్నారని, కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచిందని అబద్ధపు ప్రచారం అపహాస్యంగా కనిపిస్తుందన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో సున్నా నుండి యాభై యూనిట్లకి రూపాయి నలభై ఐదు పైసలు, వైసీపీ ప్రభుత్వంలో రూపాయి తొంభై పైసలు చేశారు. అదే యాభై నుండి వంద యూనిట్స్ కు రెండు రూపాయల అరవై పైసలు ఉండేదని, దానికి మూడు రూపాయలకు పెంచి వైసీపీ యూనిట్ ఛార్జీలను దఫాదఫాలుగా పెంచిన ఘనత జగన్ది అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే ఛార్జీలను అమలు చేస్తున్న విద్యుత్ ఛార్జీలను పెంచారని అబద్ధపు ప్రచారంతో వైసీపీ రోడ్లు ఎక్కడం దురదృష్టకరమన్నారు. జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే డబ్బుల కోసం పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ చేసుకున్నాడు. కేంద్ర ప్రభుత్వం హెచ్చరించిన పీపీఏ అగ్రిమెంట్స్ చేసిన ఘనుడు జగన్ అని మండిపడ్డారు. విద్యుత్ ఛార్జీలు పెంచారని వైసీపీ ధర్నాలు, నిరసనలు చేస్తే ప్రజలు నమ్ముతారా అని ప్రశ్నించారు. మీ ప్రభుత్వంలో ఎనిమిది సార్లు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు విద్యుత్ ఛార్జీలు పెంచారు. విద్యుత్ ఛార్జీల భారం ముప్పై ఆరు వేల నూట అరవై ఆరు కోట్లు. గత ఐదు సంవత్సరాలలో విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. మొత్తం ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు ప్రజలపై భారం పడింది. నేను చెప్తుంది నిరాధారమని చెప్పడానికి మీకు దమ్ము ధైర్యం ఉందా అని సవాల్ విసిరారు. మీరు పీపీఏ అగ్రిమెంట్స్ రద్దు చేయడం వల్ల మూడు కోట్ల నలభై లక్షల నష్టం వాటిల్లిందని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా అని ప్రభుత్వం విద్యుత్ స్కామ్ నిర్వహణ వైఫల్యంపై ఆరు వందల పద్దెనిమిది కోట్లుగా కూటమి ప్రభుత్వం అంచనా వేస్తుందన్నారు.
నుంచి యాభై యూనిట్లలో ఒక రూపాయి నలభై ఐదు పైసలు ఉండేవి. వారి ప్రభుత్వంలో రూపాయి ఒక రూపాయి తొంభై పైసలు చేశారు. అదే యాభై ఒక ఛానల్ యాభై ఒక యూనిట్ నుంచి వంద యూనిట్లో రెండు రూపాయల అరవై పైసలు ఉండేది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో, దాన్ని మూడు రూపాయలు చేశారు. నూట ఒకటి యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్లలో మూడు రూపాయల అరవై పైసలు ఉంటే నాలుగున్నర చేశారు. రెండు వందల యూనిట్లు పైబడి చేశారు, ఆరు రూపాయలు తొంభై పైసలు ఉంటే. అంటే రేట్లు పెంచింది ప్రజల నుంచి విద్యుత్ ఛార్జీల పేరిట దపదపలుగా పేర్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ అదే రేటుని కొనసాగిస్తున్నా విద్యుత్ ఛార్జీలు పెంచారు పెంచారనే ఆపద్ద ప్రచారంతో రోడ్డు మీద రావడం ఆపద్దాలకి యొక్క మహారాజు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ.
నాయకులు రథసారథి జగన్మోహన్ రెడ్డి. చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం లేవని మాట చెప్తా ఉన్నాం. వారు వచ్చినట్టునే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు డబ్బుల కోసం అంతర్జాతీయ సంస్థలను కూడా లెక్క చేయకుండా కేంద్ర ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ ప్రపంచ దేశాల్లో మన దేశం యొక్క పరపతి పోద్దని చెప్పినప్పుడు కూడా పీపీఏ అగ్రిమెంట్ చేసిన గనుడు ఎవరన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి. డబ్బులు దండుకోవడం కోసం చేసిన కారణం. ఈరోజు ధర్నాలు చేస్తే మీరు నమ్ముతారా ప్రజలనే మాట? ఎంత పెంచారని చెప్పగల దమ్ము ధైర్యం మీ దగ్గర ఉందా? ఇది నా ప్రశ్న. కూటమి తెలుగుదేశం పార్టీ తరపున కానీ, జనసేన పార్టీ నుంచి కానీ, భారతీయ జనతా పార్టీ నుంచి కానీ ఎన్నిసార్లు మీరు పెంచారో మీకు తెలియదు అనుకుంటా. ఎనిమిది సార్లు మీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ లోపల ఎనిమిది సార్లు కరెంటు పెంచి ఛార్జీలు పెంచి వివిధ ఛార్జీలు పెంచారు. దాని ఉదాహరణ నేను లెక్కలు చెప్పా. కారణం ఛార్జీలపై విద్యుత్ ఛార్జీల భారం ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పెట్టారు ఐదు సంవత్సరాల్లో. ఈ ఐదు సంవత్సరాలు విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు, వెరసి ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడ్డదనే విషయాన్ని స్పష్టంగా చెప్పడానికి మీ దగ్గర ఏమైనా మేము చెప్తున్న దాన్ని నిర్ధారణ చెప్పడానికి మీకు దగ్గర ఇక్కడ దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతా ఉన్నా. దీనికి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఏడు వేల యూనిట్లు రద్దు చేయడం వల్ల మీరు పెంచి మళ్ళీ మూడు రూపాయల ఎనభై ఐదు రూపాయలు నష్టం సంవత్సరానికి ఒక యూనిట్కి మూడు రూపాయ మూడు మూడు కోట్ల సంవత్సరానికి మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు నష్టవాలిందనే విషయాన్ని మీకు తెలుసా తెలియదా? ప్రజలకు చెప్పవలసిన బాధ్యత మీకు కూడా ఉందనే మాట ప్రతిపక్ష నాయకుడిగా మేము చెప్తా ఉన్నాం. దాన్ని అంగీకరిస్తున్నారా లేదనే విషయాన్ని కూడా స్పష్టమైన డిస్కాముల యొక్క నిర్వహణ వైఫల్యంగా నష్టం తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లని మేము అంచనా వేస్తూ ఉన్నాం ప్రభుత్వ పరంగా. ఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ ఏర్పాటులో జాప్యం వల్ల పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు నష్టం వాటిల్లిందనే మాట మే మా అంచనాలకి ప్రభుత్వ పరంగా వచ్చిన అంచనాలకి కాదని చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. మీరు తెచ్చిన అప్పుల వల్ల విద్యుత్ ఛార్జ్ భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు భారం పడిందని మాకు అంచనా వస్తూ ఉంది. ఈ విధంగా వరుస చేసి నలభై ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు డిలే ప్రాసెస్ కానీ, పీపీఎంలో రద్దు చేయడం వల్ల కానీ, డిస్కామ్ల నిర్వహణలో వైఫల్యాల వల్ల కానీ నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు విద్యుత్ శాఖ మీద నష్టం వాటిల్లిందనే మాటను ఒప్పుకుంటారా మీరు? ప్రజలు భారం వేయడంతో పాటు ఛార్జీలు పెంచి ఒక ఆపద్దపు ప్రచారంతో మళ్ళీ తెర మీదకు వస్తున్న జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎలాగ నమ్మగలరు? పెట్టిన డబ్బులు సుమారు డెబ్భై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రజలకే బకాయిలు పెట్టి ప్రభుత్వం నుంచి తొలగారు. దాంట్లో భాగంగా విద్యుత్ సంస్థలు కూడా బయట నుంచి పవర్ కొన్నా కానీ ఇతర సమస్యలు కానీ డబ్బులు కూడా ఎగ్గొట్టారు. ఆ విషయం తెలుసా మీకు? చెప్పగలరా? డెబ్బై వేల అప్పులు చేసింది పక్కన పెడితే సుమారు ఐదు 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 లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారన్నమాట బహిరంగ చర్చ జరుగుతూ ఉంది. అది కాకుండా డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు ఆఖరికి ఉద్యోగస్తులకి బకాయిలు కానీ, వివిధ కాంట్రాక్టులకు ఇవ్వాల్సిన బకాయిలు కానీ, ఆఖరికి పవర్ పర్చేజ్ సంబంధించిన బకాయిలు కానీ డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పుల భారంలో నెట్టి దొంగతనం చేసి తప్పుడు నిర్ణయాలు చేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని దొంగ దొంగ అని ముద్ర వేయడానికి రోడ్డు మీదకి వచ్చిన గనుడు జగన్మోహన్ రెడ్డి. ఎంతకన్నా దుర్మార్గపు ప్రతిపక్ష పార్టీ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా ఉండదనే మాట బహిరంగ మాట అనే మాటను చెప్పి నిర్ధారిస్తూ ఉన్నా. అంచేత జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులారా, మీరు ఆత్మ పరిశీలన చేసి తప్పు ఒప్పుకోండి ప్రజల ముందు అనే మాట చెప్తా ఉన్నా. ఈనాడు మా ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఆఖరికి రైతుకు సంబంధించిన ధాన్యం కొనుగోలులో ఒక పారదర్శకత తీసుకొచ్చాం. ఏ మిల్లు కావాలితే ఆ మిల్లు తోలుకోవచ్చు. ఇదివరకు నలభై కేజీలు నాలుగు కేజీలు లూటీ చేశారు. ఈరోజు రైతు తోలిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతు ఖాతాలో జమ అవుతున్నమాట వాస్తవా కాదా? ఆఖరికి వారికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా వారి ఖాతాకు జమ అవుతున్న మాట వాస్తవమా కాదా? మీరు ఒప్పుకోవాలి. ఆఖరి గుంతలు కూడా పూడ్చలేదు, రోడ్లు వేయడం మానేసి గుంతలు కూడా పూడ్చలే. మేము జనవరి పదిహేనో తారీఖు టార్గెట్ పెట్టాం. గుంతలన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్ని రాష్ట్రం మొత్తం రోడ్ల నిర్మాణం. ఈ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ ఒక పెద్ద పండగ. ఆ పండగ లోపల ఈ కార్యక్రమాలు కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం ముందుకెళ్తుంది అనే మాట చెప్తా ఉన్నాం. ఇవన్నీ ఎక్కడ బయటకు వస్తాయో, అభివృద్ధి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి మా మీద మసిపూర్చి మారేడుకాయ చేయాలని ఈ ప్రభుత్వం మీద, ఇటు చంద్రబాబు నాయుడు గారి మీద ముఖ్యమంత్రిగా ఉంటే, ఇటు కూటమి ప్రభుత్వం మీద మీరు బురద చల్లడానికి, మసి మోయడానికి ప్రయత్నం చేయడం, ఇది ఆపద్దాల యొక్క ప్రభుత్వంగా బాత మీకు పేరున్నప్పుడు కూడా మరొకసారి ప్రతిపక్ష ఆపద్దాల ప్రతిపక్ష పార్టీ అని ఈ రాష్ట్రంలో ముద్ర వేసుకోకండి అని చెప్తా ఉన్నా. ప్రజలు నిజం చెప్పండి, తప్పు జరిగితే తప్పు జరిగి క్షమించమని చెప్పండి, అంతే తప్ప ఈనాడు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి రెండు కుంటుపడకూడదని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఒక ప్రతిపక్ష పార్టీగా సలహాలు ఇవ్వండి మంచి చేయడానికి ప్రజలకి, అంతే తప్ప ఆబద్ధపు ప్రచారాలతోటి, ఆబద్ధపు ధర్నాలతోటి, ఆబద్ధపు మాటలతోటి ప్రభుత్వాన్ని, ప్రజల్ని మాయ చేయడానికి ప్రయత్నం చేయొద్దని ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తున్నాం.